స్వాగతం. Public TV News ఛానల్ ప్రేక్షక మహాశయులకు సుస్వాగతం. ఈరోజు సూర్యాపేట జిల్లాలోని కొక్కిరేణి గ్రామ పంచాయతీలో ఉన్న సొసైటీ PACS ప్రాథమిక వ్యవసాయక పరపతి సంఘానికి చైర్మన్ అయిన చంద్రయ్య గారితో ముఖాముఖి. చంద్రయ్య గారు నమస్కారం అండి.
నమస్తే సార్.
మీది కొక్కిరేణి సొసైటీ. ఈ సొసైటీ నుంచి మీరు బాధ్యతలు ఎప్పుడు తీసుకున్నారు, ఎంతకాలం అయింది?
2019లో సుమారు 6 సంవత్సరాలు.
6 సంవత్సరము మీరు బాధ్యత తీసుకొని, మీరు బాధ్యత తీసుకోకముందు ఈ సొసైటీలో అంతకు ముందు ఉన్న సమస్యలు ఏ విధంగా ఉండేవి? అట్టి సమస్యలు మీరు బాధ్యత తీసుకున్న తర్వాత ఏ స్థాయిలో ఉన్నాయి?
నేను బాధ్యతలోకి వచ్చేటప్పటికల్లా ఎరువులు వేయడానికి కూడా డబ్బులు లేని పరిస్థితులు ఉండేది. ఇప్పుడు నేను ప్రమాణ స్వీకారం చేసి నేను చైర్మన్ అయిన తర్వాత సొసైటీలో మా సొసైటీ లోన్స్ వసూలు చేసే మందు కట్టలు కానీ, యూరియా కానీ, దుక్కి మందు కానీ ఇవ్వటం జరుగుతుంది రైతులకి.
మీ సొసైటీలో రైతులకు ఏ రకమైన లబ్ధి పొందడానికి మీరు ప్రయత్నాలు చేశారు?
ఎస్ఓ వడ్డీలు కానీ, తర్వాత ఎల్టీ లోన్స్ దీర్ఘకాలిక అప్పులు, వాటిలో యాదవులు ఉంటే గొర్రెల లోన్లు కానీ, రైతు వారిగా ఉంటే గేదెల లోన్లు కానీ ఇచ్చి, అట్లాగే కోళ్ళ ఫార్మ్స్ పెట్టుకునే పెద్ద రైతులు ఉంటే ఎకరాలు ఎక్కువ ఉంటే కోళ్ళ ఫార్మ్స్ ఇచ్చి కూడా మా సొసైటీకి లాభం వచ్చే విధంగా మేము కృషి చేస్తూ ఉన్నాం.
అంటే మీ సొసైటీకి ఏ బ్యాంకు నుండి?
మునగాల ఎన్డీసీసీ బ్యాంక్ నుండి నిధులు ఇస్తారు.
అంటే మునగాలంటే ఇప్పుడు మీకు DCCB Nalgonda head quarter పిలుస్తుంది.
DCC Nalgonda నుంచి, ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి నిధులు ఇవ్వటం జరుగుతుంది.
ఓకే, అయితే మీరు ఈ సొసైటీకి రైతులకు రకరకాలుగా సహాయం అందించారు కదా, ఆ సందర్భంలో మీకు ఏమైనా సమస్యలు వచ్చేవా? ఎలాంటి సమస్యలు వచ్చేవి వస్తాయి?
సమస్యలు వచ్చినాయి మాకు. ప్రధానంగా సమస్యలు మా కాడ ఉన్న 3 గ్రామాల రైతులు బాగా రికవరీ చేసే దాంట్లో ముందుంటారు. కాకపోతే అప్పుడున్న అధికారులు దీంట్లో ఉన్న కొంతమంది రైతుల దగ్గర వసూలు చేయకపోవడం వల్ల అవి పేరకపోయి ఇబ్బందులు వచ్చినాయి. వాటి సరి చేయడానికి నాకు దగ్గర దగ్గర 3 సంవత్సరాలు టైం పట్టింది. ఇప్పుడు మేము మా సొసైటీలో మా కాళ్ళ మీద మేము నిలబడి మేము ఆ సొసైటీని ప్రగతి వైపులో నడిపేయడానికి కృషి చేస్తూ ఉన్నాం.
చంద్రయ్య గారు, మీ సొసైటీలో స్టాఫ్ ఎంతమంది ఉంటారు?
ముగ్గురు ఉన్నారు.
ముగ్గురు అంటే ఏమేమి పోస్టులు అండి ఇవ్వాలి?
CO, staff assistant, attender,
3 పోస్టులు ఉన్నాయి.
3 పోస్టులు.
ఓకే. అయితే ఇప్పుడు ఈ రైతులకు మీరు ఏదైతే లబ్ధి చేసే సందర్భంలో కూడా విషయంలో కానీ సమస్యలు అన్నారు కదా, మీకు ఎలాంటి సమస్య అనేది మాకు చెప్పలేదు. ఎలాంటి సమస్యలు అనేది మీకు అసలు?
ఎలాంటి సమస్యలు అంటే రైతులకి వడ్డీ ఇచ్చేటప్పుడు, వడ్డీలకు ఇచ్చేటప్పుడు కొంత ఈ పాస్బుక్ల కాడ కొంత ఇబ్బందులు వచ్చినమాట వాస్తవం. అట్లాంటి వాటిని ఎంఆర్ఓ గారితో మాట్లాడి పాస్బుక్లు ఇప్పించి రైతులకి లోన్లు ఇచ్చే దాంట్లో మంచి కృషి చేస్తూ మా సంఘాన్ని అభివృద్ధి వైపు చేసుకోవడం జరుగుతూ ఉంది.
మీ సొసైటీలో అధికంగా ఏ పర్పస్లో లోన్ ఇచ్చేవారు మీరు? అంటే గోల్డ్ రూపానా, లేకపోతే వ్యక్తులకు ఈ ల్యాండ్ రూపానా, ఏ రూపాన ఇచ్చేవారు?
క్రాప్ లోన్స్ ఎక్కువ ఉన్నాయి. తర్వాత దీర్ఘకాలిక లోన్లు రెండోది ఐటమ్స్.
మీకు? అంటే ఆ సమయానికి సిస్టమ్ ఉంటుంది కదా, ఫలాని టైం కల్లా వసూలు కావాలి, ఫలాని టైం కల్లా ఇది కలెక్షన్ చేయాలనేది. ఆ రిపోర్ట్ ఎప్పటికప్పుడు మీరు అధికారులు వాళ్ళ పైకి పంపించేవారు కదా.
ఎప్పటికప్పుడు మా రిపోర్ట్ మొత్తం మేము పైకి పంపిస్తా ఉన్నాం. కాకపోతే మాకు మునగాల బ్రాంచ్ నుంచి కూడా మేనేజర్ గారి సహకారం ఉంది. లోగా నేను కూడా డైరెక్టర్ ఉన్న ఆ టైంలో సూపర్వైజర్ల ఇన్స్పెక్షన్ లేకపోవడం వల్ల కొంత అప్పులు పేరకపోయి కొంచెం ఇబ్బందులు ఎదురైంది.
అంటే ఆ రకంగా ఇప్పుడు ఏదైనా రైతుల పేరు మీద ఏమైనా బకాయిలు పడేవా మీకేమైనా సంవత్సరానికి ఇంత అని?
బకాయిలు పడి ఉన్నాయి.
అంటే ఇప్పటికీ అదే ఉన్నాయా, లేకపోతే ఏమైనా రికవరీ అయినాయా?
ఇప్పుడు రికవర్ అయినాయి. కొంతవరకు ఒక 50% రికవర్ చేయగలిగాం.
ఈ రైతుల నుండి మీకు అంటే వాళ్ళ నుండి స్పందన ఏ విధంగా ఉండేది? అంటే బాకీ తీసుకునేటప్పుడు ఏ విధంగా ఉండేది, వాళ్ళు మళ్ళీ మీ రుణం మీకు తీర్చే సందర్భంలో ఏ విధంగా ఉండేది?
వాళ్ళు ఎప్పుడైనా రుణాలు తీసుకొని చెల్లించే దాంట్లో ముందున్నారు. ఈ సిఓ వసూలు చేసుకుని ఆయన సొంత ఖాతాకు వాడుకోవటం వల్ల కొంత రైతులు మొత్తం మేము కట్టినామని చెప్పే దాంట్లో అతని మీదకి రావటం వల్ల కొంత మా బ్యాంకు కొంచెం నష్టాల్లో ఉంది. ఇప్పుడిప్పుడే మాది ఏ గ్రేడ్కి వచ్చేదంటే చేస్తా ఉన్నాం, ఆ స్థాయికి వచ్చింది.
అంటే ఇప్పుడు రైతుల సొమ్ము ఒకవేళ మీరు ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఇప్పుడు మీ దాంట్లో మీ స్టాఫే కావచ్చు, లేకపోతే ఎవరైనా కావచ్చు, మీకు బాధ్యత గల వ్యక్తులైనా అంటే చెప్పకుండా వాడుకోవడం అనేది మీకు అధికారం ఉంటుందా?
చెప్పకుండా వాడుకునే అధికారం ఎవరికి లేదు. కానీ ఆ సిఓ అట్లా నమ్మక ద్రోహంలో రైతులు బాగా అతని మీద నమ్మి ఉండటం వల్ల నమ్మక ద్రోహంలో అసలు తీసుకొని కొంతమందికి రసీదులు ఇచ్చాడు, కొంతమంది రసీదులకు ఇవ్వకుండా సొంతానికి వాడుకొని ఇప్పుడు పెండింగ్ పెట్టడం వల్ల అతని మీద యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది. ఆ రైతుల దగ్గర పోయినప్పుడు వాళ్ళు మేము కట్టినామండి అని కొంతమంది రసీదులు కూడా చూపెట్టడం జరిగింది.
ఇప్పుడు చైర్మన్ గారు, మీ సొసైటీలో మీరు ఎంప్లాయీలు అంటే ఒక వ్యక్తిని పెట్టుకోవడానికైనా తీసివేయడానికైనా మీకు పూర్తి అధికారం ఉన్నదా, లేకపోతే పైనుంచి మీకు ఏదైనా ఆర్డర్స్ వస్తేనే పెట్టుకోవడం కానీ తీసివేయడం కానీ జరుగుతుందా?
లోగా కమిటీదే బాధ్యత, పెట్టుకోవాలన్నా ఉంచుకోవాలన్నా. కానీ ఈ హెచ్ఆర్ పాలసీ వచ్చిన తర్వాత, కేసీఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత హెచ్ఆర్ పాలసీ తీసుకొచ్చి అది మాకు కమిటీకి లేకుండా అది జిల్లా వాళ్ళకే ఒక కమిటీ వేసి జిల్లా కమిటీ ద్వారానే అది ఫార్వర్డ్ చేయాలి తప్ప మాకు తొలగించే అధికారం, తీసేసే అధికారం లేదు. కాకపోతే యాడ్ చేస్తే తొలగించే అధికారం ఉంది. తొలగించిన వ్యక్తిని కూడా జిల్లాకు పంపించి క్లియర్ చేయొచ్చు. కాకపోతే డబ్బులు దుర్వినియోగం అయినప్పుడు తీసేసేది మా కమిటీకి ఉన్నది.
అంటే ఇప్పుడు మీ సొసైటీలో రూపాయల విషయంలో ఏదైనా దుర్వినియోగం జరిగిందనేది అంటే మీ ఒక్కరి నిర్ణయమా, లేకపోతే మీ సొసైటీకి ఉన్న మిగతా ఏమన్నా క్యాండిడేట్ ఉంటారు కదా మీకు సంబంధించిన మెంబర్స్,
మా కమిటీ నిర్ణయం ప్రకారమే చేస్తాం. ఇది మా కమిటీ సొసైటీ మొత్తం కమిటీ 13, 3 గ్రామాల నుంచి 13
ఎంతమంది మెంబర్స్ ఉంటారు వాళ్ళ కమిటీ మెంబర్లు? 13 మంది. అంటే మీ 13 మంది ఏకగ్రీవ తీర్మానం చేసిన తర్వాత మీరు నిర్ణయం తీసుకుంటారా, మీరు సొంతంగా తీసుకోవచ్చా?
13. ఏ కార్యక్రమం అయినా మేము 3 నెలల లోపల ఒకసారి మీటింగ్ పెట్టుకొని, లేదా ఇంపార్టెంట్ పెట్టాలంటే అత్యవసర సమావేశం పెట్టి కూడా మేము కమిటీ ద్వారానే నిర్ణయం తీసుకుంటాం.
కమిటీ నిర్ణయించుకున్న తర్వాత నిర్ణయం తీసుకుంటారు. అయితే ఇంకోటి చైర్మన్ గారు, ఈ రైతులకు సంబంధించిన విషయంలో బంగారం పెట్టుకొని, అంటే మీరు బ్యాంకు ద్వారా, మీ ద్వారా, ఛానల్ మీ ద్వారానే బంగారం పెట్టుకొని రూపాయల అమౌంట్ తీసుకునే సందర్భంలో అవి ఎన్ని లక్షలు అనేది మీకు ఏమైనా ఆలోచన, ఐడియా ఉందా? రైతులకు సహాయం చేసే లోన్ విషయంలో.
గోల్డ్ లోన్ దాంట్లో మా బ్యాంకు పరిధికి ఇవ్వలేవు. అదేమైనా ముందుగా హెడ్ ఆఫీస్ నుంచే చూసుకుంటే తప్ప మనకు సంబంధం లేని విషయం అది. గోల్డ్ లోన్ మన దగ్గర నుంచి లేదు.
ఓకే, రైతులకు సంబంధించిన లోన్ విషయంలో అంటే ఇప్పుడు ఏ ఉండేది మీ హ్యాండ్ ఓవర్లో ఇంతవరకు ఎన్ని లక్షలు టర్న్ ఓవర్ చేశారు?
ఇంతవరకు దగ్గర దగ్గర 5 కోట్లు ఎస్ఓ కానీ కలిపి దీర్ఘకాలిక రుణమాఫీ.
5 కోట్ల టర్నోవర్. చంద్రయ్య గారు, ఇప్పుడు మీకు మీ వాస్తవంగా మీ పరిపాలన మంచిగా ఉన్నది అనేది మీ మాట ద్వారానే అర్థమవుతుంది, ఏది సొసైటీ పద్ధతిగా. అయితే మీకున్న ఈ అధికారం ఏది ఒక చైర్మన్ అనే అధికారంతో మీరు ప్రజలకు ఏదైతే సంపూర్ణంగా మద్దతు ఇచ్చుకుంటూ వాళ్లకు సహాయార్థంగా చేసుకుంటూ సొసైటీని మంచి పద్ధతిలో మంచి రూట్లో ఒక ప్రయాణం అనేది సాగిస్తున్నారు. ఆ సందర్భంలో మీ స్టాఫ్ నుండి కానీ మీ వార్డ్ మెంబర్లను కానీ ఏదైనా మీకు ఏమైనా సమస్య ఎదుర్కొన్నాయా?
కొన్ని కొన్ని వీటి మీద మనం తొందరపడి చేస్తే బాగుండదు అనేది మా డైరెక్టర్లు చెప్పేది మా మీటింగ్లో. కాకపోతే నేను ఉన్నది నాకున్న చట్ట ప్రకారంగా సమస్యలు చెప్పి వారితో కూడా కూలంకషంగా చర్చించి ఏదైనా నిర్ణయం తీసుకొని ఏకగ్రీవంగా ఆమోదం చేసేది.
ఏది కానీ మీరు నిర్ణయం తీసుకుంటేందుకు స్వతహా నిర్ణయం అనేది లేదు.
లేదు,
ఏదున్నా కానీ మీ కమిటీ మెంబర్లు కూర్చోవాలి, వాళ్ళు ఏకగ్రీవ తీర్మానం చేసిన తర్వాత దాన్ని మీరు అమలుపరచాలి.
దాని మీద ఆ ఆమోదం మీదనే మనం ఏదైనా పై అధికారులు తెలియజేయడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు మీకు రైతులు అప్పు రూపాన కానీ వివిధ రూపాన మీకు పేమెంట్ చేసిన తర్వాత, అంటే మీ సొసైటీకి చేసిన తర్వాత అందులో ఏమైనా లావాదేవీలు అంటే ఏదైనా ఇబ్బందికరంగా ఉన్నప్పుడు మీ పై ఆఫీసర్లు మీకు ఎలా మీకు స్పందించి వాళ్ళు మీకు ఎలా అందుబాటులో ఉండుకుంటూ మీకు ఎలా ఉంచేవారు వాళ్ళు మీకు?
ఇప్పుడు మాకు నేను చైర్మన్ అయిన కాంచి మాకున్న పరిధిలో మా మునగాల బ్యాంక్ మేనేజర్లు ఉన్న దాంట్లో నాకు 100% సహకారం ఉండేది. కానీ వారి ఇన్స్పెక్షన్ కూడా ఎప్పటికప్పుడు చేసి ఈ లోటుపాట్లు ఉన్నాయి, మీరు జాగ్రత్త తీసుకోవాలని వారి సూచన కూడా చేసేది. కాకపోతే మాకున్నది ఏంటంటే మా CO కొంచెం దాంట్లో అవినీతికి పాల్పడటం వల్ల ఆయన మీద యాక్షన్ తీసుకోవడానికి కొంత టైం పట్టింది. ఆయన్ని దూరం చేసిన తర్వాత ఆయన బాగా డబ్బులు రైతుల దగ్గర వసూలు చేసి బాగా దాంట్లో ఇబ్బంది పెట్టడం వల్ల ఇప్పుడిప్పుడే మేము దాన్ని అతిక్రమించి ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాము. అతన్ని ఆ పద్ధతిలో సస్పెండ్ చేయడం కూడా జరిగింది. అది ఇప్పుడు అట్లా ఏదైనా బాడీతోటి పాటు అందులో ఉన్న ఉద్యోగస్తులు సహకారం కూడా ఉంటుంది. దాన్ని పూర్తిగా 100% ముందుకు తీసుకోవడానికి అవకాశం ఉంది.
ఇప్పుడు మీ సంస్థలో అంటే మీ కొక్కిరేణి సొసైటీ సంస్థలో ఫ్రాడ్ జరిగింది, ఇది యథార్థము అనేది నిర్ధారణ చేసేది ఎవరు?
ఆడిట్ రిపోర్ట్ ప్రకారం ఉంటుంది. మా సంఘంలో కోఆపరేటివ్ సంఘం అనే వ్యవస్థలో ప్రతి 6 నెలలకు ఒకసారి ఆడిట్ జరుగుతుంది. ఆడిట్లోనే ఖర్చులు జమలు, క్యాష్ బుక్ రాయటం, ఆడిట్ ప్రకారంగా మనం దానికి రిసిప్ట్లు చూపెట్టడం, రసీదులు అన్నీ పొందుపరిచి ఎప్పటికప్పుడు డే బుక్ క్లియర్ చేసుకోవడం ఉంటేనే మనకి ఏమైనా నష్టం జరిగిందనేది ఆడిట్ అనేది తేడా.
ఆడిట్ రూపాన మీకు వివరాలు తెలుస్తాయి కదా. అంటే ఇప్పుడు ఆడిట్ అంటే ప్రతి 6 నెలలకు ఒకసారి అది జరుగుతుందా?
ప్రతి 6 నెలలకు ఒకసారి ఆడిట్ జరుగుతూ ఉంది.
ఖచ్చితంగా జరగాల్సిందే కదా.
ఖచ్చితంగా జరగాల్సిందే ఆడిట్.
అంటే అప్పుడే ఎవరు ఫ్రాడ్ చేసిర్రు, ఎవరు ఏందనేది తెలుస్తుంది.
అంటే పూర్తిగా ఫస్ట్ కూడా తెలుస్తుంది చైర్మన్గా. కాకపోతే వీళ్ళు సీఓలు తప్పించుకునే ప్రయత్నం చేస్తారు. తర్వాత మనకు పూర్తిగా ఆధారం ఏంటంటే ఈ ఆడిట్లోనే క్లియర్ అవుతుంది. కొన్ని కొన్ని ఏంటంటే వాళ్ళు డబ్బులు వచ్చినా కూడా రసీదు రాయకుండా చెప్పకపోవడం వల్ల, రైతు కట్టినా కూడా రైతులు వాళ్ళ నిలయకపోవడం వల్ల అది కొంత రైతులకు ఇబ్బంది జరుగుతూ ఉన్నది. అట్లా ఇప్పుడు మేము గత సంవత్సరం 2 సంవత్సరాల నుంచి మేము అతని డబ్బులు కట్టొద్దు, డైరెక్ట్ మీరు పోయి బ్యాంకుల్ని కట్టుకోండి, ఖచ్చితంగా రసీదు ఉంటేనే డబ్బులు కట్టండి అని చెప్పడం వల్ల ఇప్పుడిప్పుడు మా సంఘం అభివృద్ధి చెంది మాకు ఎరువులు తెచ్చుకోవడానికి కూడా డబ్బు నిలవ ఉండి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాము.
మొత్తానికైతే మీ సొసైటీని మీరు ప్రగతి పథంలో నడిపిస్తున్నారు. తర్వాత ఇంకోటి, ఇప్పుడు ఆరోపణ వచ్చిన వ్యక్తి మీద మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు? మీ సొసైటీలో ఎవరి మీద కానీ, ఇప్పుడు మీ కింద పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, సిఇఓ గారు కావచ్చు, తర్వాత కంప్యూటర్ బేస్లో ఉండొచ్చు, వివిధ రకాల హోదాలో ఉన్నప్పుడు ఏదైనా ఫ్రాడ్ చేసిన వాళ్ళ మీద మీరు ఏ నిర్ణయం తీసుకునే అధికారం మీకున్నది?
మా కమిటీకి వాళ్ళకి తీర్మానం చేసి నోటీస్ ఇచ్చే అధికారం ఉంది. వాళ్ళ నుంచి రికవర్ చేసే అధికారం కూడా మా కమిటీకి ఉన్నది.
మీ కమిటీకి ఉంది. ఈ బ్యాంకు వారికి ఏమన్నా ఉంటుందా?
బ్యాంకు వారికి కూడా ఉంటుంది. బ్యాంకు వారికి కూడా అవసరం వస్తే వాళ్ళకు కూడా వారు సలహా మేరకు నోటీసులు ఇవ్వమని చెప్తారు. ఆ నోటీసులు ఇచ్చిన తర్వాత నాకు సహకరించాలని చెప్తే వారు కూడా ఈ వసూళ్ళలో భాగస్వాములు అయ్యి అవసరం అయితే మాకు తోడ్పాటు అందించి దాన్ని గట్టిగా డిమాండ్ చేసి వసూలు చేయడానికి వారి సహకారం కూడా అవసరం ఉంది.
వివిధ రకాలుగా వివిధ రూపాల మీ సొసైటీ తరపు నుంచి ఏదైనా ఇది ఫ్రాడ్ జరిగింది, మోసం జరిగింది, రైతులకు అన్యాయం జరిగింది, రైతుల డబ్బులు వాడుకుంటున్నారు, రైతుల డబ్బులకు లెక్కలనేది దొరకనీయకుండా చేస్తున్నారు ఫలానా సొసైటీ వాళ్ళు అనేది ఎవరైనా మీ సొసైటీ నుంచి పై అధికారులకు ఎప్పుడైనా కానీ ఫిర్యాదు చేయడం జరిగిందా?
మేము సీఓ మీద ఫిర్యాదు చేయడం జరిగింది. అతన్ని సూచన మేరకు సస్పెండ్ చేయడం కూడా జరిగింది. దాంట్లో కొంత అతనికి రావాల్సిన శాలరీ ఇచ్చి రికవర్ కూడా కొంత చేసుకోవడం జరిగింది. ఇంకా అతని నుంచి రికవర్ చేయాల్సి ఉంది. దాని మీద ప్రయత్నం జరుగుతూ ఉంది. దాని సందర్భంగా ఇప్పుడు ఉమ్మడి జిల్లా అధికారులకి సిఓ కానీ, చైర్మన్ గారికి కానీ, సూర్యాపేట జిల్లా డీసీఓ గారికి కానీ మేము లెటర్లు పెట్టడం జరిగింది. దాని మీద విచారణ కూడా నడుస్తూ ఉంది.
మీరు డీసీఓ గారు, అధికారం అంటే డీసీఓ గారే కదా.
డీసీఓ జిల్లా డీసీఓ గారు.
డీసీఓ గారి ఇన్స్పెక్షన్ ఎప్పుడెప్పుడు ఉంటుందండి మీకు సొసైటీ మీద? అంటే డీసీఓ గారు స్వయంగా ఇన్స్పెక్షన్ చేయడానికి ఎప్పుడెప్పుడు వస్తుంటారు?
డీసీఓ గారు వారికి అధికారం మా కోఆపరేట్ల మీద ఎప్పుడైనా చేసుకునే అధికారం ఉంది.
అధికారం ఉన్నది కానీ ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు పదవి చేపట్టి?
6 సంవత్సరాలు
6 సంవత్సరాల నుంచి డీసీఓ గారు మీ సొసైటీ విషయంలో ఇన్స్పెక్షన్కు ఎన్నిసార్లు వచ్చారు?
2 సార్లు వచ్చింది.
2 టైమ్స్ వచ్చారు 6 సంవత్సరాల పేరు మీద.
2 సార్లు
ఆడిట్ వారు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతున్నారా?
ఎప్పటికప్పుడు ఆడిట్ అప్డేట్ అవుతుంది.
సో మీ దాంట్లో లెక్కలు అనేది ఎక్కడ ఫ్రాడ్ లేదు, మీ సొసైటీ నుంచి ఎక్కడ ఫ్రాడ్ జరగలేదు, ఎక్కడ లేదనేది మీరు నాకు చివరికి చెప్పే మాట, అంతేనా?
ఆ ప్యాడు జరిగింది, అది సిఓ నుంచి జరిగింది. సిఓ నుంచి ఆడిట్ ప్రకారంగా తేలింది. అది రికవర్ చేయడానికి పై అధికారులకు మేము లెటర్ పెట్టి తీర్మానంతో లెటర్ పెట్టడం కూడా జరిగింది. అది ఎంక్వైరీ నడుస్తుంది.
అంటే ఇప్పుడు గతంలో ఎంక్వైరీ చేయించినాము, అది రికవరీ కూడా కొంచెం చేసుకోమన్నారు కదా,
కొంత సస్పెండ్ చేసిన తర్వాత సొంతంగా ఏం చెందలేదు.
నిజమేనా అది?
అతనికి రావాల్సిన శాలరీ ఒక 2 సంవత్సరాల దాంట్లో కొంతమంది రైతులు ఇబ్బంది పెడతారంటే ఆ శాలరీ ఇచ్చి ఆ రైతుల దాంట్లో జమ చేయడం జరిగింది.
అంటే రికవరీ చేశారు అతని దగ్గర నుంచి.
అతని శాలరీ నుంచి రికవర్ చేయడం జరిగింది.
ఓకే. తర్వాత ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు ఒక కమ్యూనిస్టు నాయకుడు అని చెప్పని ఒక వినికిడి, అంటే నాకు తెలిసిన విషయం. కమ్యూనిస్ట్ నాయకుడు అంటే మీరు ఏంటి, సిపిఐయా సిపిఎమ్మా?
CPIM
CPIM, communist party మార్క్సిస్టా, అంతేనా?
Marxist, communist party Marxist.
Okay. ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు మీరు పార్టీలో?
నేను గత 40 సంవత్సరాల నుంచి సిపిఎం పార్టీలో కొనసాగుతున్నాను.
ఏ హోదాలో ఉన్నారు పార్టీలో?
ఇప్పుడు మునగాల మండలం రైతు సంఘం అధ్యక్షుని హోదాలో, cpm party మండల సెక్రటరియట్ సభ్యుని హోదాలో కొనసాగుతాను.
మీరు ఎప్పుడైనా సర్పంచ్గా కానీ ఇంకేదైనా హోదాలు కమ్యూనిస్ట్ పార్టీ నుంచి ఏదైనా మీరు గెలవటం కానీ ఏదైనా జరిగిందా?
cpm party నుంచి మాకు పేదల అండదండలతోటి పేద ప్రజానీకానికి సాయం చేసిన వల్ల మా కుటుంబానికి 1987 నుంచి ఈ రోజు వరకు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో 2 సార్లు మా మిస్సెస్ 2001, 2013లో 2 సార్లు విజయం సాధించడం జరిగింది. దాంట్లో అభివృద్ధి చేయటంలో కూడా మేము చాలా గ్రామంలో నిజాయితీగా పనిచేయటం వల్ల నేను ఒక్క రూపాయి ఖర్చు పెట్టుకుంటే 2 సార్లు మా మిస్సెస్ సర్పంచ్గా, ఒకసారి గ్రామ పంచాయతీ వార్డు మెంబర్గా 87లో, నేను 1995లో వార్డు మెంబర్గా, మేము ఈ రోజు వరకు నీటి సంఘం డైరెక్టర్గా, మా మిస్సెస్ మహిళా సంఘం కోశాధికారిగా మేము వివిధ రంగాల గ్రామానికి అభివృద్ధి చేసుకుంటూ ఈ రోజు వరకు స్వచ్ఛందంగా పనిచేస్తూ ప్రజల మన్ననలు పొందుతూ ప్రయాణం చేస్తూ ఉన్నాం.
అంటే ఇప్పుడు మీకు పార్టీ పరంగా మీరు సింగిల్గా ఎవరికి మద్దతు లేకుండా మీకు న్యాయం జరిగిందా? లేకపోతే ఏమన్నా పార్టీల అంటే మిగతా కాంగ్రెస్ కావచ్చు, ఇంకా సిపిఐ కావచ్చు, బీజేపీ కావచ్చు, వారి పొత్తుతోటి మీరేమన్నా?
నేను 2 సార్లు సర్పంచ్గా గ్రామంలో టీడీపీ సపోర్ట్ తోటి 2 సార్లు సర్పంచ్గా నెగ్గడం జరిగింది. తర్వాత నేను 2019లో 2013లో సింగిల్ విండో డైరెక్టర్గా ఉన్నా. 2019లో డైరెక్టర్గా కాంగ్రెస్ పార్టీ, cpm party alliance తోటి నేను చైర్మన్ కావడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ తోటి మీరు అంటే మీరు కానీ మీ మద్దతుదారులు కానీ ఇప్పుడు ఏమైనా కలిసి పనిచేస్తున్నారా, లేకపోతే అవకాశం వస్తే పనిచేస్తారా? ఎందుకు అడుగుతున్నాను ఈ ప్రశ్న అంటే, cpm party కాంగ్రెస్ తోటి పొత్తు లేదు, సిపిఐ తోటి ఉంది. ఏమంటారు?
మేము పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో మా cpm party సొంతంగా పోటీ చేయడం జరిగింది. మేము ఆ ప్రకారంగానే మేము మా పార్టీ అభ్యర్థికే సపోర్ట్ చేసి ఓటు వేయటం కూడా జరిగింది. పై పార్టీ నిర్ణయానికే కట్టుబడి మేము అలయన్స్లు పెట్టుకోవడం తప్ప మా సొంత నిర్ణయాలతోటి ఎప్పుడు కూడా మేము ప్రయాణం చేయము, చేయబోము కూడా. ఏదైనా పై రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ, మండల కమిటీ ఆదేశానుసారమే మేము అలయన్స్ పెట్టుకోవడం జరుగుతుంది.
చంద్రయ్య గారు, రాబోయే సర్పంచ్ ఎలక్షన్స్, మొదలు జరిగేది సర్పంచ్ ఎలక్షన్స్ కదా. ఇది గవర్నమెంట్ తీర్మానం బీసీ తోటి వాళ్ళ ఆలోచన విధానంలో, వాళ్ళు ప్రవేశపెట్టే విధానం ప్రకారంగా సర్పంచ్ నిలబడే అవకాశం మీకేమన్నా ఉందా? వస్తే వదులుకుంటారా? మీరు ఒక బీసీ బిడ్డే కదా.
సర్పంచ్ ఎన్నికల్లో అనేది వస్తే మా పార్టీ రాష్ట్ర కమిటీ ఈ మధ్యనే కాంగ్రెస్ తోటి వెళ్ళాలనేది చేసింది. ప్రస్తుతానికి నిన్న జరిగిన జూబ్లీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చింది. రేపు స్థానిక సంస్థలు కనుక వస్తే పై పార్టీ నిర్ణయాన్ని కట్టుబడి చేస్తాం. పార్టీ కనుక గట్టిగా పోటీ చేయాలంటే ఖచ్చితంగా పోటీ చేస్తాం. పార్టీ కనుక లైన్స్ ప్రకారం నడవాలంటే దానికి కట్టుబడి పనిచేస్తాం.
ఓకే అండి చంద్రయ్య గారు, మీరు సమయం కేటాయించి మా Public TV news channel interview ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
పబ్లిక్ టీవీ వారికి ప్రత్యేకంగా మా కొక్కిరేణి కోఆపరేటివ్ సందర్భంగా రైతుల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.